ఒక అమ్మాయికి పెళ్లి తర్వాత తన ఇంటి పేరు మారడము, తల్లిదండ్రులను వదిలి ఉండటము, అంతేకాకుండా తను పుట్టినప్పటి నుండి ఇరవై ఏళ్ళ వరకు చూసిన పద్ధతులు ఇవన్నీ కూడా ఒక్కసారిగా మారిపోతాయి కదా. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి, మన అమ్మ నాన్న వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి. సో వాళ్ళ పద్ధతులు అత్త వాళ్ళ పద్ధతులకు అలవాటు పడడానికి అమ్మాయిలకు చాలా సమయమే పడుతుంది కదా. దగ్గర ఉంటే మనం ఏదైనా కూడా పద్ధతులు ఇవన్నీ చూసి నేర్చుకుంటాము, కానీ దూరంగా ఉంటే చూడటానికి వాళ్ళు మన దగ్గర ఉంటేనే కదా వాళ్ళు చేసేవి తెలుసుకోవడానికి. సో నేను కూడా నా సిచ్యువేషన్ కూడా అంతే, నేను దూరంగా ఉండటం వల్ల పద్ధతులు అనేటివి నాకు అంతగా తెలీదు. బట్ నాకు తెలిసినంతలో నేనైతే వాళ్ళ ఇంటి కులదైవమైన కోనరాయుడు స్వామికి వెళ్ళి పూజ అయితే చేశాను. నేను ఎలా చేశాను, ఇది ఎక్కడ ఉంది, ఈ గుడి ప్రత్యేకత ఏమిటి ఏంటి అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే తీశాను. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒక్కసారి వెళ్ళి చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.